మంటగానే చేసినావు ఆమ్మో.
హ్మ్. సరిపోదు ఉప్పు.
ఇదిగో వాటర్.
అసలు అన్నం తింటే మంచినీళ్ళు లేకపోతే ఉండలేం.
అస్సలు అన్నం తినేటప్పుడు ఎప్పుడైనా మంచినీళ్ళు ఉండాలి. కానీ నేను తాగను మంచినీళ్ళు అన్నం తినేటప్పుడు ఎప్పుడు కూడా.
నువ్వు మనిషివి కాదు కదా! మరి మనుషుల మూలం తేడా వస్తుంది.
పడవ ఎక్కినరా ఈరోజు?
హ్మ్.
ఉమ్,
చేత కావట్లేదు ఇద్దరికని. మా పక్కకు గుద్దేస్తున్నారు వెళ్ళిపోయి.
ఉమ్, ఉమ్.
ఆడు వేసుకున్నారు వీళ్ళిద్దరూని.
ఎందుకు?
కంపొచ్చేస్తున్నాయని.
ఆ,
అయితే టికెట్ లోపల తీసుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉహుం,
మూసేసుకుని వేసుకున్నారు. నాకేమో కొత్తది ఇచ్చాడు. ఆడే ఇచ్చాడు, ఆడే ఎక్కించాడు, మళ్ళీ ఆడే పెట్టుకున్నాడు చెయ్యి.
ఉహుం,
చాలా మంది ఉన్నారు.
ఉహుం.
నేను మనిషికి వంద అనుకున్నాను, ముప్పై అంట.
ఆ, ముప్పైనా?
ఉమ్. మనం వెళ్ళినప్పుడు ఎక్కువ తీసుకోలేదా?
అంటే మనం చూడలేదులే కానీ అనుకున్నా నేనైతే అట్లా.
ఉమ్.
ముప్పై అన్నా తెలీదు.
ఎక్కువే అనుకున్నాను నేను.
ఉమ్.
వంద ఏమో అనుకున్నాను, డెబ్బై ఎనభై అయితే వంద.
ముప్పై అంటే బాగానే ఉంది, తక్కువే.
ఉమ్.
పోయి రావచ్చు అప్పుడప్పుడు అయితే.
అందరూ వెహికల్ బుక్ చేసుకుంటున్నారు పిల్లలు,
ఉమ్, ఉమ్,
బోల్డు మంది.
ఉమ్.
ఇవాళ ఆదివారం కూడా కదా, మరి అంతమంది ఎలా వచ్చారు?
మొన్న ఆదివారానికి కృష్ణకాంత్ పార్క్ దగ్గర అంతమంది జనాలునమ్మా.
ఉహు.